సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా. నాకు మీలా సైన్యం లేదు, ఒంట్లో బెరుకు లేదు, చావంటే అస్సలు భయం లేదు. బై బర్తే డెత్ని గెలిచొచ్చా? రా! ఒక్క నా కొడుక్కి టైమింగ్ ఉంటే ట్రైనింగ్ లేదు, ట్రైనింగ్ ఉంటే టైమింగ్ లేదు. సరిగ్గా పుట్టినోడు సరైన మగాడు ఒక్కడు కూడా తగలలేదు. అంతా.
అన్నా నీళ్లు లోపలేస్తున్నారు, నీళ్లు లోపలే కూడా దయచేసి సహకరించాలా? భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహాహా. 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మండలం నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు వెంపలాకు వీర యాదవ్ గారు సింగుటపల్లి గ్రామం పెదపప్ప మండలం అనంతపురం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జేటూరు అమరకృష్ణారెడ్డి గారు డి రంగాపురం అండ్ కంబైన్డ్ వెంపలాకు వీరయాదవ్ గారు సింగుట్టపల్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలా. నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు తాడిపత్రి మండల అనంతపురం జిల్లా వారు. లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్. కేకలు విజల్స్. ఆహాహా. అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. పుష్ప అండ్ ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోతే మంట మండుతారా? ఆహాహా. ఏడవ జత వారు బయలుదేరి రావాలా? ఆహాహా.
కేకలు, విజిల్స్. ఆ! ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ వెంపలాకు వీర యాదవ్ గారు, సింగటపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 4822 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 4822 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనే ఏడో జత వారు బయలుదేరాల. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు అజయవర్ధన్ రెడ్డి గారు, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు.